హైదరాబాదులోని కర్మన్‌ఘాట్ ధ్యానాంజనేయ స్వామి ఆలయం నగరంలోని అత్యంత పురాతనమైన మరియు శక్తివంతమైన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయానికి సుమారు 800 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చింది అనేదాని వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఆలయ చరిత్ర మరియు పురాణం. ఈ ఆలయాన్ని క్రీస్తుశకం 1143లో కాకతీయరాజు రెండవ ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. స్వామివారి దర్శనం. ఒకరోజు రాజు వేటకోసం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అడవిలో అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారట. ఆ సమయంలో అతనికి శ్రీరామ అనే నామం వినిపించింది. రాజు ఆశ్చర్యపోయి చుట్టుపక్కల వెతకగా అక్కడొక హనుమంతుని విగ్రహం కనిపించింది. ఆలయ నిర్మాణం. రాజు భక్తితో ఆ విగ్రహానికి నమస్కరించి అక్కడే ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. అప్పటినుండి ఈ ఆలయం భక్తుల పాలిట కల్పవల్లిగా మారింది. కర్మన్ ఘాట్ అనే పేరు వెనుక ఉన్న కథ. ఈ ఆలయానికి కర్మన్ ఘాట్ అనే పేరు రావడానికి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కారణమని చెబుతారు. ఔరంగజేబు దండయాత్ర. గోల్కొండను జయించిన తర్వాత ఔరంగజేబు హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ ఈ హనుమంతుని ఆలయం వద్దకు చేరుకున్నాడు. అద్భుతం! ఆలయ ప్రాకారాన్ని పడగొట్టమని తన సైనికులను ఆదేశించగా వారు లోపలికి వెళ్లలేకపోయారు. కోపంతో ఔరంగజేబు స్వయంగా గొడ్డలి పట్టుకుని ఆలయం వైపు వెళ్లగా గాలిలో నుండి ఒక భీకరమైన గర్జన వినిపించింది. మందిర్ తోడ్నా హైతో పెహ్లే తుమ్ అప్నా దిల్ కరో మన్ ఘాట్. అంటే ఈ ఆలయాన్ని కూల్చాలంటే ముందు నీ మనసును రాయిలా ఘాట్ లా మార్చుకో అని అర్థం. పేరు మార్పు. ఆ గర్జనకు భయపడిన ఔరంగజేబు అక్కడి నుండి వెనుదిరిగాడు. కరో మన్ ఘాట్ అనే పదాలే కాలక్రమేణా కర్మన్ ఘాట్గా మారాయి. ఆలయ ప్రత్యేకతలు. ధ్యానాంజనేయుడు. ఇక్కడ స్వామివారు ధ్యానముద్రలో ఉంటారు కనుక ఈయన్ని ధ్యానాంజనేయ స్వామి అని పిలుస్తారు. సంతానప్రాప్తి. సంతానం లేనివారు ఇక్కడ 40 రోజులపాటు ప్రదక్షిణలు చేస్తే ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. శనిదోష నివారణ. శని ప్రభావంతో ఇబ్బంది పడేవారు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ.